హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే అండి. ఇక్కడ చూడండి, మన గార్డెన్లో ఇంతకుముందు ఒక చిన్ని వీడియో తీసి పెట్టున్నానండి. మన గార్డెన్లో పువ్వులు చూడండి ఎంత బాగా పూసాయో. ఒకే కొమ్మకి ఇన్ని పువ్వులండి, ఎంత బాగుందో కదా. ఇదేదో పేరు చెప్పారండి, మర్చిపోయాను. మన గార్డెన్లో బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అండి. ఒకప్పుడు కోతులన్నీ తుంచి పడేశాయి, ఇప్పుడు మొక్కలు. పాత వీడియో ఇది, ఎంత బాగుందో చూడండి. చూస్తుంటే నాకు భలే సంతోషం వేసింది. పువ్వులైతే ఒకే కొమ్మకి గుత్తులు గుత్తులుగా పూసాయి చూడండి. అదైతే చాలా బాగుంది కదా. ఇక్కడ చూడండి, నేనైతే మిషన్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఎవరు అదో కిందింటి అమ్మాయి ఏం వచ్చిందండి, వాళ్ళ ఇంట్లో భార్యాభర్తలు గొడవ అంటే నువ్వెందుకు ఒప్పుకున్నావు, నువ్వెందుకు దెబ్బలు తింటున్నావు అని చెప్పి మాట్లాడుతున్నాను, జోక్ చేస్తున్నాను. సీరియస్గా మొహం పెట్టి ఇదిగోండి బ్లౌజు స్టిచ్ చేస్తున్నానండి. చెప్పాను కదా ఖాళీగా ఉండడం నాకు ఇష్టం ఉండదు, ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి అని. కొంచెం ప్రాబ్లం అయిందంటేనే ఆపేస్తాను పనులు, లేదంటే ఏదో ఒకటి కల్పించుకొని చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అయితే ఇక్కడ చూడండి, మ్యాచింగ్ బ్లౌజ్ది బ్లాక్ అన్నీ పోయినాయని చెప్పాను కదా, అందుకని బ్లాక్ బ్లౌజ్ ఒకటి రెడీ చేసుకుంటున్నానండి. అన్నిటికీ పనికొస్తుందండి. బ్లాక్, మెరూన్, వైట్ ఫ్లవర్స్ వచ్చేదన్నా వైట్ క్లాత్ బ్లౌజ్ కుట్టుకుంటే అన్నిటికీ ఉపయోగపడతాయండి. కొన్ని బ్లౌజులు అన్ని చీరలకు సెట్ అయ్యేటివి ఉంటాయి కదా, నేనైతే అలాగే చేసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, మా వారు కనిపిస్తున్నారు కదా, మీరు అడుగుతూ ఉన్నారు కదా ఈ మధ్య ఎక్కడ నాన్నగారు అని. అదిగోండి అలా కనపడ్డారు చూడండి, కూర్చొని టీవీ చూస్తూ ఉన్నారు. నేనైతే ఇక్కడ బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటున్నానండి. చాలామంది మన ఫ్యామిలీ ఫ్రెండ్స్లో బ్లౌజులు వాళ్ళ బ్లౌజులు వాళ్ళే కుట్టుకునే వాళ్ళు ఉన్నారు కదండి. అలాగే నేను కూడా నా బ్లౌజ్ స్టిచ్చింగ్ నేనే చేసుకుంటున్నాను. ఖాళీగా ఉండలేక పడుకుంటే తలనొప్పి వస్తుందండి. అదే మైగ్రేన్ ఉందని చెప్పాను కదా, ఎక్కువైపోతుంది పడుకొని ఉంటే. అందుకని లేచేసి అది మర్చిపోవడానికి ఈ వర్క్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు తెలుసో తెలీదో మీరు అబ్జర్వ్ చేయండి. ఏదైనా సరే మనకు బద్ధకంగా ఉంది అంటే వదిలించుకోవడానికి ఏదో ఒక పనిలో నిమగ్నం అయిపోయామనుకోండి, మనకున్న వ్యాధుల్ని కూడా, అంటే మన మనసు కూడా వ్యాధేనండి. ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉండడము, వ్యర్థం విషయాలు, పనికిరాని మనకు వద్దనుకున్నవి అవసరం లేనివన్నీ మన తలలో వచ్చి కూర్చున్న ఆలోచనలు మనల్ని ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. వాటన్నింటి నుండి మనం దూరంగా ఉండాలి అంటే ఇలా ఏదో ఒక వర్క్ని చేసుకుంటూ బిజీగా అయిపోవాలి ఫ్రెండ్స్. నేనైతే అలాగే చేస్తూ ఉంటాను. చాలా చాలా వరకు ఏదో ఒకటి ఆలోచన ఉంటుందండి తలలో. మా వాళ్ళు ఏంటంటే ఎందుకు ఎక్కువ ఆలోచిస్తావు అంటారు. ఆలోచన కొన్ని సొల్యూషన్స్కి, కొన్ని ప్రశ్నలకి సమాధానాలు ఆలోచనల ద్వారానే కదా కలుగుతాయి. ఏదో జరుగుతుందిలే అని వదిలేయలేము. ఇదిగోండి పెట్టి చూస్తున్నాను. ఆల్తి బ్లౌజ్ లేకుండా ఊరికే నేను ఉరామరిగా కుట్టేసుకుంటున్నానండి ఈ మధ్య. ఎలా ఉంటే ఏముందండి, వయసు అయిపోయిన తర్వాత మోడల్స్ అవన్నీ కుట్టుకోవడం అవన్నీ నాకు ఇష్టం ఉండదు. నన్ను చూడగానే అమ్మ అనే ఫీలింగ్ అందరిలో కలగాలి అంటే మనం ఉండాల్సిన పద్ధతుల్లోనే కదా మనం ఉండాలి. జుట్టు బాగా తెల్లబడిపోయి మరి రంగులు డిజైన్ డిజైన్లు బ్లౌజులు వేసుకొని అలా ఇలా కుట్టుకొని వేసుకోవడం అంటే నాకు ఎబ్బెట్టుకు ముందు నుంచి అండి, ఇప్పుడన్ని వయసు అయిపోయిందనే కాదు, ముందు నుంచి కూడా నా వ్యక్తిత్వం ఒక తరహాగా ఉంటుందండి. పెద్దరికపు ఆలోచనలు, పెద్దరికంగా ఉండడము అలవాటైపోయింది నాకు. చిన్నప్పటి నుంచి నా పాత్ర అమ్మ పాత్రే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అందరికీ అమ్మలాగే ప్రేమను అందించానేమో అనిపిస్తుంది ఆలోచిస్తూ ఉంటే. అందరికీ వడ్డించేది కూడా ఇంచుమించు నేనే వడ్డించేదాన్ని. నా తర్వాత పుట్టిన వాళ్ళు ఎవరూ లేరండి, నేనే లాస్ట్ అమ్మకు సంతానము. అయినా సరే పెద్దవాళ్ళందరికీ కూడా నేనే వడ్డించి పెట్టేదాన్ని, అందరికీ నేనే చూసుకునేదాన్ని. ఎవరు వచ్చినా సరే నేనే వండి పెట్టాల్సిన పరిస్థితులు ఎన్నో వచ్చినాయండి. అలాంటి పరిస్థితులన్నీ దాటుకొని ఇప్పుడు అత్తగారింటికి వచ్చి ఇన్నేళ్ళు అవుతోంది కదా, ఇక్కడ కూడా అదే పరిస్థితి అండి. ఇక్కడ కూడా అమ్మ పాత్రే చేయాల్సి వస్తుంది ఎక్కువగా నాకు అందరి దగ్గర. ఒక్కొక్కసారి నా మీద నాకే కోపం వస్తుంది. మానవత్వం అనేది ఉందా ఎదుటి మనుషులకి, ఇలాగ చేయించుకోవడమే అలవాటైపోయిందా వీళ్ళకి, ఎదుటి వ్యక్తుల గురించి ఎప్పుడు ఆలోచిస్తారు అనే ఆలోచనలో నా మీద నాకే కోపం తెచ్చుకుని సైలెంట్గా ఉండొచ్చు కదా నువ్వు, నన్ను నేను ప్రశ్నించుకుంటాను. వాళ్ళు చేసుకునే పనులు వాళ్ళు చేసుకోవచ్చు కదా, మరి నా మీద ఆధారపడ్డం ఎందుకు, ఇలా ఎన్నో రకాల ప్రశ్నలు నా తలలో ఆలోచనల రూపంలో వస్తూ ఉంటాయి. కానీ వాళ్ళు అలాగుంటే నేను ఇంక టయానికి అన్నీ రొటీన్గా డిసిప్లిన్డ్గా అయిపోవాలండి. ముందు నుంచి నన్ను పెంచిన అన్నయ్య అలా పెంచేశారు, ఏది పెండింగ్ పెట్టకూడదు పనులు, ఎప్పటి పనులు అప్పుడే చేసేయాలి. ఏదైనా వస్తువు అలవాటుగా ఒకే స్థానంలో పెట్టుకోవాలి, వెతికే పని ఉండకూడదు. కరెంటు లేకపోయినా లైటింగ్ లేకపోయినా కరెక్ట్గా తడుముకుంటూ వెళ్ళి చేయి తగలంగానే వస్తువు చేతికి దొరకాలి.
అలా జాగ్రత్తగా చూసుకోవాలమ్మా అని చెప్పించేవాళ్ళు. అన్నయ్య తల్లి పాత్ర చేశారండి నాకు చిన్నప్పటి నుంచి. ఆయన తల్లి పాత్ర విషయాలన్నీ నాకు నూరు పోసేసి ఇప్పుడు నేను కూడా సేమ్ అదే పొజిషన్లోకి వచ్చేసాను. ఇది మార్చుకోవడానికి ఎంత ప్రయత్నం చేసినా అంతేనండి, అలాగే ఉంది. నచ్చితే ఒక లైక్.